Welcome to J P nine news. Dahegaon మండలంలోని కోత్మీర్ గ్రామంలో ఈ రోజు ఏర్పాటు చేసిన వికసిత భారత సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ శ్రీ దీపక్ తివారీ గారు, సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి employment guarantee programme, Atal pension Yojana, P M Ujjwala Yojana, P M Fasal Bima Yojana, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, కిసాన్ క్రెడిట్ కార్డులు, అదేవిధంగా ముద్రా లోన్లు, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన తదితరుల పథకాలను ఇక విరివిగా ఉపయోగించుకోవాలనేసి కోరారు. భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు ఇక మోదీ ప్రభుత్వం శతవిధాల ప్రయత్నం చేస్తుందని, ఈ అభివృద్ధి యజ్ఞంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పర్వీన్ సుల్తానా, అదేవిధంగా Telangana bank manager Naveen Kumar, single window chairman Kondra Tirupati Goud, single window vice chairman Raparthi Dhanunjay, director Dundra Srinivasu, Panchayati Raj అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంక్ అధికారులు, స్వయం సహాయక సంఘాల మహిళలు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ప్రభుత్వం యొక్క బీమా పథకం కానీ, పెన్షన్ పథకం కానీ, గృహ పథకంతో మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధానించాల్సిన అవసరం ఉన్నది. यही समय है, यही समय है।
నేడు తెలంగాణలో పదకొండున్నర లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో పది లక్షలకు పైగా తల్లులు అంత్యోదయ నుండి సూర్యోదయాన్ని తీసుకువస్తున్నారు.
వీళ్ళు ఊర్లల్లో రెక్కాడితే డొక్కాడని పరిస్థితి. మహిళా సంఘాల వారు చాలా మంది ఉన్నారు, ఇవాళ సెర్పు అధికారులు ఉన్నారు. అందరినీ కార్యోన్ముఖులు చేయాలి, ఈ అభివృద్ధిలో అందరి భాగస్వాములు కావాలి. ఈ ప్రాంతం కానీ దేశం కానీ వెనుకబడిపోయిందంటే కేవలం అవగాహన లోపంతో. మనకు వనరులు పుష్కలంగా ఉన్నాయి, వనరులను సరైన దిశలో ఉపయోగించుకోకనే మనం వెనుకబడ్డామనే విషయాన్ని మనం గుర్తించాలి. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ ఇంత బ్రహ్మాండమైన స్కీమ్ అంటే ముప్పై శాతం ముప్పై ఐదు రైస్ మిల్. నేను బాబాకు ఒక అమాయకుడు, మా కార్యకర్తే, ఆయనకు అసలు విషయ పరిజ్ఞానం జీరో, కానీ పట్టుబట్టి ఆయన పది లక్షల రూపాయల రుణం తీసుకున్నాడు, రైస్ మిల్ ఓపెనింగ్ కూడా అయింది. అంటే మనం కనీసం అవగాహన చెప్పలేని పరిస్థితి, అని అవగాహన తెప్పించలేని ప్రకారంగా అమలు కాలేదు. కేంద్రం వాటా కడుతుంది, రైతు వాటా వాటా కడుతున్నాడు, రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మొన్న ఈ అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది. కాబట్టి ఫసల్ బీమా యోజన కూడా ఈ సంవత్సరం నుంచి అమలవుతుంది. కాబట్టి అందరు కూడా క్రాప్ లోన్లు తీసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్ గా అందులోకి వెళ్ళి ఫసల్ బీమా యోజన వాటా కూడా కట్ అవుతుంది క్రాప్ లోన్ తీసుకున్న వాళ్ళు.
అడిషనల్ కలెక్టర్ గారు నేను చెప్పేది ఒకటే, గత ఐదు సంవత్సరాలుగా ఈ దహెగాం మండలంలో చాలా వరకు పంట నష్టం జరిగింది. ప్రతి సంవత్సరం పంట నష్టం జరిగింది. కేవలం ఫసల్ బీమా యోజన అమలు చేయకనే మన రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడి నుంచి పడితే కొత్తిమీర దగ్గర నుంచి మొదలెడితే గర్జి, రాంపూర్, మొంట్లగూడ వరకు ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం అయితే మూడు సార్లు పంట నష్టం జరిగింది.